కొద్దిగా వెనక్కి వచ్చేయండి. మీరే వెనక్కి వచ్చేయండి. మీకు జూమ్ ఉంటుంది, పర్లేదు.
రాజ్యాంగ ప్రకారం ఒక భారతదేశ పౌరురాలుగా రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కుని వినియోగించుకోవడం జరిగింది. సో ఒక జిల్లా ఎస్పీగా ఎలక్షన్ డ్యూటీలు చేస్తూ ఆ కాన్స్టిట్యూషనల్ డ్యూటీస్ కన్నా కూడా ఓటు హక్కు నిర్వర్తించుకున్నప్పుడు I had a proud feeling. So I request everybody, దయచేసి బయటికి రండి, ఓటు వేయండి, మీ భవిష్యత్తు మీ చేతులతో మీరే నిర్మించుకోండి. అలాగే ఈ ఎలక్షన్స్కి సంబంధించి అన్ని బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్నీ ఆల్రెడీ చేయడం జరిగిపోయాయి. మనం ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం గుర్తించడం జరిగింది. ఆల్రెడీ పబ్లిక్లో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడం కోసము ఫ్లాగ్ మార్చెస్ ఎక్కడెక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే అల్లర్లు లాంటివి జరుగుతున్నాయో వాటన్నిటిలో మనం నైట్లో కూడా ఫ్లాగ్ మార్చెస్ చేస్తున్నాము. అలాగే ఈ లిక్కర్ కానీ ఇల్లీగల్ మనీ కానీ ఇట్లాంటివి ఎలక్షన్ ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా రెగ్యులర్ వెహికల్ చెకింగ్స్ కూడా చేస్తున్నాం. సీజర్స్ కూడా దగ్గర దగ్గర ఈ మనకి ఎంసీసీ స్టార్ట్ అయ్యాక 14 కోట్ల వరకు ఏలూరు జిల్లాలో క్యాష్ కానీ గోల్డ్ కానీ లిక్కర్ కానీ వర్త్ చేయడం మనం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా మీకు నచ్చిన పార్టీకి ఓటు వేయాల్సిందిగా, ఖచ్చితంగా ఓటు వేయాల్సిందిగా మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.